ఆకాశవాణి సేవా పర్వ్ 2025 సిరీస్లో భాగంగా ఆత్మనిర్భర్ భారత్ రక్షణ ఉత్పాదక రంగ సంస్కరణలు అంశంపై నేషనల్ సెక్యూరిటీ అడ్వైజరీ బోర్డు సభ్యులు, డిఆర్డీఓ విశ్రాంత అధ్యక్షులు శ్రీ జి సతీష్ రెడ్డి గారితో సంభాషణ వింటారు.
నమస్కారం. గత కొన్నేళ్లుగా ప్రభుత్వం వివిధ రంగాల అభివృద్ధి కోసం తీసుకుంటున్న అనేక చర్యలు ఎలాంటి ఫలితాలిస్తున్నాయి, చేపట్టిన సంస్కరణలు ఎలాంటి ప్రయోజనాలను చూపిస్తున్నాయన్నది సేవా పర్వ కార్యక్రమాల సిరీస్లో చర్చించుకుంటున్నాం. ఈ సిరీస్లో భాగంగా ఆత్మనిర్భర్ భారత్ దిశగా ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాలు ఎలా ఉన్నాయి, వాటి ఫలితాలు ఎలా ఉన్నాయి అన్నది మనం ఈనాటి కార్యక్రమంలో చర్చించుకుంటున్నాం. ఇందుకోసం మనతో ఉన్నారు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజరీ బోర్డు సభ్యులు, అలాగే డిఆర్డీఓ విశ్రాంత అధ్యక్షులు, రక్షా మంత్రి మాజీ సైంటిఫిక్ అడ్వైజర్ శ్రీ సతీష్ రెడ్డి గారు. నమస్కారం సతీష్ రెడ్డి గారు.
నమస్తే అమ్మా.
కార్యక్రమానికి స్వాగతం. చెప్పండి, ఆత్మనిర్భర్ భారత్ దిశగా ప్రభుత్వం తీసుకున్న అనేక సంస్కరణలు, చర్యలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయంటారు?
ప్రభుత్వం గత 11 సంవత్సరాలుగా మోడీ గారి నాయకత్వంలో ఆత్మనిర్భర భారత దిశగా అటువంటి కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. మొట్టమొదటిగా మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ని తీసుకున్నాం. ఎందుకంటే ఇదివరకు కాలంలో ఎక్కువగా మన దిగుమతుల మీద ఆధారపడేటువంటి, అలా కాకుండా భారతదేశంలోనే తయారు చేయాలి అని మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ తీసుకుని వచ్చారు. అంటే కొన్ని దగ్గర మనమే సొంత టెక్నాలజీ పెట్టుకుని మనమే ఇక్కడ తయారు చేయటం, లేకుంటే టెక్నాలజీ వేరే వాళ్ళు ఇస్తున్నా కూడా వాళ్ళని ఈ దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అక్కడి నుంచి ప్రొడ్యూస్ చేయటం అనేటువంటిది ఒక ఫస్ట్ మేజర్ స్టెప్ తీసుకుని వచ్చినటువంటి సందర్భం. దానికి సంబంధించినటువంటి చాలా రకాల కార్యక్రమాలు తీసుకురావాలి. Is of business, అందుకనే భారతదేశం యొక్క is of business rank 142 నుంచి 63కు పెరిగింది. అంటే is of. అట్లనే డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్ పాలసీస్ చాలా తీసుకురావడం జరిగింది. దాంట్లో మేక్ ఇన్ ఇండియాకి చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఐడిడిఎం అనే కేటగిరీని తీసుకుని వచ్చారు. ఐడిడిఎం అంటే ఇండిజినియస్లీ డిజైన్డ్, డెవలప్డ్, మ్యానుఫ్యాక్చర్డ్ అనేటువంటి దాన్ని. అట్లనే ఏదైతే బయట నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నామో వాటిని అన్నింటినీ కూడా లిస్ట్ తయారు చేసి పాజిటివ్ ఇండిజనైజేషన్ లిస్ట్ అని చెప్పి ఒక 5 రకాల లిస్టులు అలాంటివి తయారు చేసి ఇవన్నీ కూడా దేశంలో తయారైందుకోసం కావాలని చెప్పి అట్లా రకరకాల FDI 4% నేరుగా తీసుకొని పోవచ్చు, లేదు స్పెషల్గా కావాలంటే 100% వరకు తీసుకొని పోవచ్చు. అలా GSTకి సంబంధించి యూనిఫైడ్ GST కావచ్చు, లేకుంటే కార్పొరేట్ ట్యాక్స్కి సంబంధించిన కావచ్చు, PLI scheme, production linked incentive అనేటువంటి స్కీమ్ కావచ్చు, ఇట్లా రకరకాల స్కీమ్స్ తీసుకొని వచ్చి దేశంలో మేక్ ఇన్ ఇండియా, దాని తర్వాత ఆత్మనిర్భర్ భారత్, సెల్ఫ్ రిలయంట్ ఇండియా. ఆత్మనిర్భర్ భారత్ అంటే ఒకటి ప్రొడ్యూస్ చేయటమే కాదు, మనము విదేశాల మీద వాళ్ళు మనల్ని కంట్రోల్ చేసే విధంగా ఆధారపడకుండా ఉండే విధంగా మనం తయారు చేసుకోవాలి. క్రిటికల్ థింగ్స్ మనం వేరే మీద డిపెండ్ కాకూడదు, మనమే చేయాలి. జనరల్ మార్కెట్లో ఉండేటువంటి ఐటమ్స్ కొనుక్కోవచ్చు, కానీ కావాలంటే ఒక క్రిటికల్ పార్ట్ కానీ, క్రిటికల్ సిస్టమ్ కానీ, క్రిటికల్ కాంపోనెంట్ కానీ ఆధారపడకుండా మనం తయారు చేసుకోవాలనేది ఆత్మనిర్భర్ భారత్ యొక్క లక్షణం
అంటే ప్రధానంగా రక్షణ రంగం, స్పేస్, టెక్నాలజీ, అలాగే హెల్త్, వీటికి సంబంధించి ఏవైతే కీలక అంశాలు ఉంటాయో వాటి పరంగా మనం ఇతర దేశాల మీద అలాగే దిగుమతుల మీద ఆధారపడకుండా మనం సొంతంగా ప్రొడ్యూస్ చేసుకోవాలి.
చేయాలి. వాళ్ళు ఏ దేశమైనా మనం ఎక్కడి నుంచైనా తీసుకొచ్చుకుంటుంటే వాళ్ళు అవి ఆపితే దేశంలో ప్రోగ్రామ్ సాగిపోకూడదు. అట్లా అది కాకుండా నో how no why అంటాం మనం సైంటిఫిక్ అంటే అది ఎందుకు ఏమిటి ఇది తెలుసుకొని ఉంటాం. లేదు ఇంజనీరింగ్ వాళ్ళైతే మనమే డిజైన్ చేయగలగాలి, మనమే డెవలప్ చేయగలగాలి, మనమే మంచి ప్రొడక్షన్ టెక్నాలజీతో దాన్ని తక్కువ ధరలో ప్రొడ్యూస్ చేయగలగాలి అనేటువంటి విషయాలు ఆత్మనిర్భర్ భారత్ కిందకు వస్తాయి. ఈ దిశగా చాలా త్వరితగిన అడుగులు వేయటం జరిగింది మనం. ఎందుకు అంటే మీకు ఒక విషయం చెప్తాను. ముఖ్యంగా మిలిటరీలో ఒకప్పుడు స్వదేశంలో సొంతంగా తయారు చేసుకున్నటువంటి ఎక్విప్మెంట్ మొత్తం మిలిటరీలో 30-35% మాత్రమే ఉండేది. ఈ రోజు అది 65% దాటింది. ఇది ఒక మేజర్ చేంజ్. ఇవన్నీ ఈ పాలసీస్ ఏవైతే తీసుకుని వచ్చారో వాటన్నిటి వల్ల మెల్లమెల్లగా వచ్చినటువంటి అంశాలు.
ఈ గత 11 ఏళ్లలో మీరన్నట్టు అనేక సంస్కరణలు కూడా వచ్చినాయి. అటు పెట్టుబడుల పరంగా కావచ్చు, ఉత్పాదకతకి సంబంధించి కావచ్చు, మీరన్నట్టు రక్షణ రంగం, ఇతర కీలక రంగాలు. ఈ టర్నింగ్ పాయింట్స్ ఏమిటంటారు? నిర్ణయం తీసుకున్నది వెంటనే అమలు జరిగి మనకి ఫలితాలు దక్కకపోవచ్చు. కీలక టర్నింగ్ పాయింట్ ఏంటి?
ఒకటి, ఇండిజినియస్ సిస్టమ్స్కి ఎక్కడ లేనటువంటి ప్రాముఖ్యత ఇవ్వటం. ముఖ్యంగా ఐడిడిఎం అనేటువంటి దాన్ని టాప్ మోస్ట్ ప్రయారిటీ ప్రొక్యూర్మెంట్లో indigenously design developed manufactured item ఉంటే దాని తర్వాత ఏ రకమైనటువంటి కేటగిరీకైనా వెళ్ళొచ్చు అనేటువంటిది ఫస్ట్ ప్రయారిటీ. ఇండిజినియస్ కంటెంట్ 50% పైగా ఉండాలి దాంట్లో అనేటువంటి రెండో పాలసీ తీసుకురావటం. తర్వాత ప్రైవేట్ సెక్టర్ని ఎంకరేజ్ చేయటం, డిఫెన్స్లోకి రావచ్చు మీరు చెయ్యాలి అనేటువంటిది ఎంకరేజ్ చేయటం. అట్నే FDI foreign direct ఇన్వెస్ట్మెంట్ని 74%కి నేరుగా తీసుకొని పోవటం, స్పెషల్ కేసెస్లో 100% కూడా దాన్ని అలౌ చేయటం అనేటువంటిది ఇంకొకటి. ఇవే కాకుండా రకరకాల స్కీమ్స్లో ఎంకరేజ్ చేయటం, స్టార్టప్స్ని ఎంకరేజ్ చేయటం, ఐడెక్స్ అనేటువంటి ఒక స్కీమ్ తీసుకుని వచ్చారు. అలానే TDF technology development fund అని చెప్పి డిఆర్డిఓలో ఒక స్కీమ్ తీసుకుని వచ్చి ఎవరైనా కొత్త ఐడియాలు వస్తే వాళ్ళకి ఫండింగ్ చేయటం, ఫండింగ్ ద్వారా వచ్చి డెవలప్ అయిన ఐటమ్స్ని మళ్ళా military, army, air force, navy వాళ్ళు కొనుక్కునేటువంటి ఒక మెకానిజం తీసుకురావటం, ఇట్లాంటివన్నీ తీసుకుని వచ్చి దేశంలో ప్రైవేట్ సెక్టర్ని ఎంకరేజ్ చేసి ప్రొడక్షన్ని, మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కువగా పెంచి రకరకాల R&D projects తీసుకొని మనం కొత్తగా గన్ ఏ ట్యాక్స్ డెవలప్ చేసుకో, లేకుంటే కొత్తగా ఆమ్కా అనేటువంటి aircraft Mark 2 LCA Mark 2 develop చేసేటువంటి ప్రాజెక్ట్ తీసుకురావటం, దాని తర్వాత స్వదేశీయంగా యుద్ధ విమానాల్ని మోసుకువెళ్ళేటువంటి ఒక ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ని, పెద్ద పడవని స్వదేశీయంగా తయారు చేసుకొని ఇండిజినస్ కంటెంట్ 75% పైన ఉండేటట్టుగా చేసుకొని మనం తయారు చేసుకోవటం, ఇట్లా రకరకాల ప్రాజెక్ట్స్ని మనం స్వదేశీయంగా తయారు చేసుకునేటువంటివి శాంక్షన్ చేయటం, వాటిని తయారు చేసుకోవటం. దీంతో దేశంలో ప్రైవేట్ సెక్టర్లో అట్లనే గవర్నమెంట్ సెక్టర్లో కూడా, పబ్లిక్ సెక్టర్లో కూడా ఒక పెద్ద బూస్ట్ వచ్చింది. ఈ బూస్ట్ మొత్తం మీరు చెప్పినట్టుగా బేసిక్ ఇండిజినస్ సిస్టమ్ అనే దగ్గర నుంచి మొదలైంది. డిఆర్డిఓలో development cum production partner DCPP, దాంతో దీంట్లో ఎక్కువ భాగం ప్రైవేట్ సెక్టరు. డిజైన్ స్టేజ్ నుంచి వాళ్ళు కలిసి పనిచేయడం మొదలుపెట్టారు.
కలిసి పనిచేశారు.
టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అంతా అయిన తర్వాత కాదు, మొదటి నుంచి వచ్చేటువంటి. దీంట్లో కొన్ని వందల మంది డీసీపీపీస్గా వచ్చి డిఫెన్స్ ప్రొడక్షన్ని పెంచేందుకు దేశంలో తయారైనటువంటి టాప్ మోస్ట్ ప్రయారిటీగా తీసుకురావడానికి చాలా రకరకాల మార్గాలు తీసుకుని వచ్చారు.
ఒక సిస్టమేటిక్ చేంజెస్ని తీసుకొచ్చారు.
సిస్టమేటిక్. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ కాదు, ఒక జరిగినటువంటి విషయం. ఈరోజు 1.75 lakh crores capital budget, దాంట్లో దేశీయంగా తయారైంది మొత్తం 1.25 lakh crores. So ఇంత మార్పు వచ్చింది. స్వదేశీయంగా రకరకాల సిస్టమ్స్, రకరకాల పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ తయారు. మీరు ఇంకొక మేజర్ బూస్ట్ ఏంటంటే మనం లైట్ కంబాట్ ఎయిర్క్రాఫ్ట్ తయారు చేసాం. ఇప్పుడు మొత్తం ఆ light combat aircraft Mark 1, Mark 1A రెండింటి కలిపి 220 విమానాలకు మనం ఆర్డర్ ఇచ్చాం. 220 విమానాలు భారతదేశంలో తయారు కావటం అంటే కొన్ని వేల కోట్లు ఆర్డర్స్. ప్రైవేట్ సెక్టర్ ఎంత ఫ్లరిష్ అవుతుంది, దేశీయంగా ఒక ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఎంత అభివృద్ధి చెందుతుందో ఊహించండి.
ఇది ఇప్పుడు ఈ 200 ఎయిర్ క్రాఫ్ట్స్ మనం ఎప్పట్లోగా ఇవ్వాలి వాళ్ళకి, అలా ఏమైనా ఉందండి టైం లైన్?
ఆ టైం లైన్స్ అని ఒక్కొక్క ఆర్డర్ ఒక్కొక్కటి ఉన్నాయి, ఒక మూడు రకాల ఆర్డర్స్ ఉన్నాయి.
ఒక్కొక్కలాగా ఉంటుంది.
ఈచ్ ఆర్డర్కి డిఫరెంట్ టైం లైన్స్ ఉన్నాయి. ఆ ప్రకారం హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ప్రొడ్యూస్ చేసేదానికోసం వాళ్ళు ప్రొడక్షన్ గేరప్ కావటం, ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నారు, చేయబోతున్నారు, ఇంకా పెంచుతున్నారు ప్రొడక్షన్ ఆర్డర్, అవన్నీ చేయబోతున్నారు.
అయితే మీరు ఇందాక ఒక మాట అన్నారు, గతంలో ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ ల్యాబొరేటరీస్ కానీ ఇతర సంస్థలు R&D laboratories కానీ జనరల్గా అది మళ్ళీ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళడానికి చాలా టైం పట్టేది. మీరు ఇప్పుడు ప్రైవేటు భాగస్వామ్యంతో మొదటి నుంచి డిజైన్ స్థాయి నుంచే మీరు పనిచేయడం మొదలుపెట్టారు అన్నారు. ఇది డిఫెన్స్ సెక్టర్ మీద ఎలాంటి ప్రభావం చూపించబోతోంది?
ఇది చాలా ఉపయోగపడింది మీరు చెప్పిన టైం లైన్స్ని సేవ్ చేయడంలో, తర్వాత ప్రైవేట్ సెక్టర్ని బూస్ట్ చేయడంలో. నేను చెప్పినటువంటి DCPP, development cum production partner ఏదైతే ఉందో, ఒక ప్రాజెక్ట్ తీసుకున్నప్పుడు డిజైన్ స్టేజ్ నుంచే ప్రైవేట్ సెక్టర్ రావటం, ఫస్ట్ సిస్టమ్ ప్రైవేట్ సెక్టర్ నుంచి వస్తుంది. మనం ఏదైతే ఆర్మ్డ్ ఫోర్సెస్కి టెస్ట్ చేయండి, ఇది మీరు పద్ధతుల ప్రకారం టెస్ట్ చేసేందుకు కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ అది ఏదైతే ఉందో, ఎక్విప్మెంట్ కానీ మిసైల్ కానీ ఇంకోటి కానీ ఏదైనా, ఇవన్నీ ఆ ప్రైవేట్ సెక్టర్ నుంచే వస్తాయి. సో దాంతో చాలా టైం సేవ్ అయింది. ఇదివరకు కాలంలో ఒక 10 సంవత్సరాలు పట్టేటువంటి ప్రాజెక్ట్స్ ఇప్పుడు 5 సంవత్సరాల లోపలనే తయారైపోతుంది. సో మనం కొన్ని ప్రాజెక్టులు 10-12 సంవత్సరాలు కూడా పట్టాయి. ఇప్పుడు కొన్ని ప్రాజెక్టులు 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల్లో చేయగలిగాం. సో ఇది ఒక వినూత్నమైనటువంటి మార్పు. దీంతో ఏమవుతుందంటే ఎప్పుడు టెక్నాలజీ డిలే అయ్యే కొద్దీ అబ్సలెసెన్స్ అంటే పాతదైపోతుంది.
పాతదైపోతుంది, కరెక్టే.
ఎప్పుడు టెక్నాలజీ మనం కొత్త రకమైనటువంటి ప్రోడక్ట్ మన దగ్గర ఉండాలంటే చాలా త్వరితగతిన తయారు చేసి సైన్యానికి అందించగలగాలి. అది గత కొద్ది సంవత్సరాల్లో వచ్చినటువంటి ఈ రకమైనటువంటి పాలసీస్ వల్ల త్వరగా వచ్చేసి అంటే ప్రొసీజర్స్ మార్చారు కూడా.
సైన్యానికి అందించడం అంటే
అక్విజిషన్ ప్రొసీజర్స్ అన్నీ చాలా త్వరితగా అయ్యేది చూసేవాళ్ళు.
అంటే సింప్లిఫికేషన్ బేసిక్గా.
ఆ పాలసీస్లో 50 స్టెప్స్ ఉంటే దాన్ని 20 స్టెప్స్కి తీసుకురావటం, ఇట్లాంటివన్నీ కూడా రకరకాల మార్పులు తీసుకుని వచ్చి ప్రొసీజర్స్ని సింప్లిఫై తగ్గించారు.
అనవసరమైన డిలేస్ని తగ్గించుకుంటూ వచ్చారు.
అంటే ఇండస్ట్రియల్ లైసెన్స్ ఇవ్వటం, ఎక్స్ప్లోజివ్స్ లైసెన్స్ అంటారు, వీటిని త్వరితగతిగా ఇవ్వటం చేయటారు. దాంతో చాలామంది ఎక్స్ప్లోజివ్స్ హ్యాండ్లింగ్, అమ్యునిషన్ హ్యాండ్లింగ్ వాళ్ళు వచ్చారు. ఇండస్ట్రియల్ లైసెన్స్ త్వరగా ఇవ్వటం మొదలుపెట్టారు. సో ఇండస్ట్రీస్ ప్రొడక్షన్ తీసుకుని వచ్చి మిలిటరీ ఎక్విప్మెంట్ ప్రొడక్షన్కి ఇలాంటివన్నీ తీసుకుని వచ్చారు.
అయితే ఇప్పుడు ఈ ఆత్మనిర్భర్ భారత్ అనేది బాగా వినిపించడం మొదలైన తర్వాత మనకి తాజాగా వచ్చిన ఉదాహరణ మన కళ్ళెదురుకుండా కనిపించేది ఆపరేషన్ సింధూర్. దీని గురించి చాలా ఎక్కువగా అటు యువతలో కూడా ఉత్సాహం కనిపిస్తోంది, తెలుసుకోవాలన్న ఆసక్తి కనిపిస్తోంది. ఏంటంటారు రిఫార్మ్స్ కానీ ఈ మార్పులు వ్యవస్థలో తీసుకొచ్చిన సింప్లిఫికేషన్స్ అనేవి ఆపరేషన్ సింధూర్లో ఎలాంటి రోల్ని ప్లే చేశాయంటారు?
ఒకటి, ఏదైతే మనం స్వదేశీయంగా తయారు చేసుకొని మనమే ఇక్కడ డిజైన్ చేసి డెవలప్ చేసి ఇక్కడే తయారు చేసినటువంటి భారత సైన్యంలోకి వెళ్ళాలి అనే నిర్ణయం తీసుకున్న దానివల్ల మనం స్వదేశీయంగా తయారు చేసుకున్నటువంటి చాలా రకాల వెపన్స్ కానీ, ఆయుధ సామాగ్రి కానీ, ఎక్విప్మెంట్ కానీ ఆర్మ్డ్ ఫోర్సెస్లోకి చేరాయి. నేను ఇందాక చెప్పినట్టు 65% స్వదేశీయంగా తయారు చేసుకున్నాం.
తయారవుతున్నాయా?
ఎప్పుడు మనం స్వదేశీయంగా తయారు చేసుకున్న దాంట్లో ఒక విషయం ఏంటంటే అడ్వాంటేజ్, దాంట్లో కొత్త టెక్నాలజీలు ఉంటాయి. ఈ టెక్నాలజీలు బయట వాళ్ళకి తెలియదు, ఇది ఎలా ఉపయోగపడుతుందో తెలియదు. అలానే మన వాళ్ళు దాని మీద చాలా క్లియర్గా ట్రైనింగ్ అయి ఉంటారు. ఎందుకంటే దాని ఇన్ అండ్ అవుట్స్ మొత్తం ప్రతి చిన్న విషయం మనకి తెలిసి ఉంటుంది. మనతో పాటు డెవలప్ చేసేటప్పుడే ఇప్పుడు ఆకాశ మిసైల్ ఉంది. ఆకాశ మిసైల్ డెవలప్ చేసేటువంటి సందర్భం నుంచి మన మిలిటరీ వాళ్ళు, సైన్యము దాంతోపాటు అసోసియేట్ ఉన్నారు, కొన్ని వందలు ప్రయోగించుంటారు. సో దాంతో సైన్యంలో ఫెమిలియారిటీ వచ్చింది, ఎక్స్పర్టైజ్.
ఇది ఉంటుంది.
రెండోది, ఇది విదేశాలకు తెలియదు ఏ రకంగా ఎగ్జాక్ట్గా పనిచేస్తాయి అంటే. సో ఈసారి ఆపరేషన్ సింధూర్ పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారైనటువంటి ఆయుధాలతో ఈ యొక్క జరిగినటువంటి కాన్ఫ్లిక్ట్ అనండి, యుద్ధం అనండి, ఇది భారత సైన్యం పోరాడింది. మొట్టమొదటిసారి ఆత్మ నిర్భరతతో పోరాడింది. మొట్టమొదటిసారి స్వదేశంగా తయారైనటువంటి ఆకాష్, బ్రహ్మోస్, రెడార్స్, డ్రోన్స్, ఇట్లాంటి రకరకాల మిసైల్స్ ఇవన్నీ కూడా మనం స్వదేశంగా తయారు చేసుకున్న దాన్ని ఆపరేషన్ సింధూర్లో వాడారు. ఇవి ఎప్పుడూ శత్రువులు చూడలేదు, వాటిని ఎలా పనిచేస్తూ చూడలేదు.
అవును.
అలా వాటిని వాడుతూ ఖచ్చితత్వంతో టెర్రరిస్ట్ క్యాంపు ఒక ఇంట్లో ఉంది, ఆ ఇంటినే కొట్టాలి, ఆ ఇంటినే కొట్టడం, లేకుంటే ఈ ఎయిర్పోర్టు ఏదైతే ఉందో దాన్ని, ఆ రన్వేని, లేకుంటే అక్కడ ఉండేటువంటి దాన్ని ధ్వంసం చేయాలి, లేకుంటే వాళ్ళు మనం పంపించేటువంటి పరిగెట్టేందుకు ఉపయోగేటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్, రెడార్స్ అని ఉంటారు, వాటిని ఇట్లాంటి ఖచ్చితత్వంతో మనం ధ్వంసం చేయగలం. రెండోది, వాళ్ళు ఏది ప్రయోగించినా వెంటనే మనం దాన్ని ఆపగలిగాం. అందుకనే చూస్తే ఈరోజు మనం టెర్రరిస్ట్ క్యాంపులను ధ్వంసం చేయగలిగాం, వాళ్ళ ఎయిర్పోర్ట్స్ను ధ్వంసం చేయగలిగాం, వాళ్ళ బంకర్స్ను ధ్వంసం చేయగలిగాం, వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ను ధ్వంసం చేయగలిగాం. ఇలా చాలా రకరకాల వాటిని మనం ధ్వంసం చేయగలం. ఒక్కటి పాకిస్తాన్ని భారతదేశంకి వచ్చి మనకు నష్టం కలిగించినట్టు ఒక్కటి లేకుండా చూసాం. ఒక్కటంటే ఏదైనా వాళ్ళ డ్రోన్ వచ్చినా, హెలికాప్టర్ వచ్చినా, ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ వచ్చినా, మిసైల్ వచ్చినా కూడా మనం మధ్యలో దాన్ని ధ్వంసం చేయగలిగాం. అంత పటిష్టంగా మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూడా పనిచేసింది. దాంట్లో ఆకాష్ మిసైల్, ఎంఆర్సామ్ మిసైల్ ఇట్లాంటివన్నీ కూడా మన రేడార్సు, మన కమాండ్ కంట్రోల్ సిస్టమ్స్, లేకపోతే మన డ్రోన్ బేస్డ్ సిస్టమ్స్, మన యాంటీ డ్రోన్ సిస్టమ్స్ ఇవన్నీ స్వదేశీయంగా తయారు చేసుకున్నవన్నీ కూడా ఎఫిషియెంట్గా పనిచేశాయి. ఎఫిషియెంట్గా మన సైన్యం వాడగలిగింది.
అయితే ఇది మొదటిసారి, ఇది స్వదేశీ పరిజ్ఞానంతో పూర్తిగా మనం ఆధారపడ్డ ఆపరేషన్స్ లో ఇది మొదటిసారి ఇది అని చెప్తున్నాము. గత ఆపరేషన్స్, ముఖ్యంగా కార్గిల్ లాంటి ఆపరేషన్స్ తో కంపేర్ చేస్తే ఈ డిఫరెన్స్ ని మనం ఎలా లెక్కించాలంటారు?
ఒకటి, ఎప్పుడు కూడా స్వదేశీ పరిజ్ఞానంతో తయారైనటువంటి ఎక్విప్మెంట్ వాడినప్పుడు ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంటుంది. ఎప్పుడు కూడా యుద్ధంలో very effective weapons, surprising elements, ఈ రెండు ఉండగలిగాయి మన దగ్గర. మనం స్వదేశంగా తయారు చేసుకున్నవన్నీ కూడా ఒక కొత్త టెక్నాలజీస్తో, అధునాతనమైనటువంటి టెక్నాలజీస్తో తయారు చేసుకున్నాం. రెండవది, శత్రువుకి మన గురించి పూర్తిగా తెలియదు.
తెలీదు.
మూడవది, మనకు వాటిని ఎలా వాడాలో పూర్తిగా తెలుసు. దీంతో మనం చాలా ఎఫెక్టివ్గా వాడగలిగాం. ఎక్కడ ఏమి ఇబ్బంది కలగకుండా, ఏ టార్గెట్ మనం ఎలా ధ్వంసం చేయాలి, లేకుంటే మన వైపు వచ్చేదాన్ని ఎలా ధ్వంసం చేయాలి అనేటువంటి దాంతో మనం పనిచేసాం. ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశం. రాబోయే రోజుల్లో ఇది ఇంకా మరింతగా పెరుగుతుంది. ఎందుకంటే మరింత స్వదేశీ విమానాలు వస్తున్నాయి, స్వదేశీ ట్యాంకులు వస్తున్నాయి, స్వదేశీ గన్నులు వస్తున్నాయి, స్వదేశీ ఇవన్నీ కూడా రకరకాలు వస్తున్నాయి. కాబట్టి ఇది రాబోయే రోజుల్లో మన ఎఫెక్టివ్నెస్ ఇంకా బాగా పెరుగుతుంది.
అయితే అనుమతిస్తే ఒక మాట దీని దగ్గర, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో మీరు అన్నట్టు మనకే కాదు, మన అంతర్గతంగా మన ప్రజలకే కాకుండా బయట దేశాలకి కూడా దీంట్లో సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఒక్క సర్ప్రైజింగ్ ఎలిమెంట్ కనుక చెప్పాలి అంటే మీరు దేనికి ఆ స్థాయి ఇస్తారు?
మన air defence system.
Air defence మీ అభిప్రాయం?
ఎందుకంటే భారతదేశం వైపు ఏ దేన్ని కూడా వచ్చి మనకి ఏ నష్టం ఆపగలిగినటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అది చాలా ఎఫెక్టివ్గా పనిచేసింది అనుకుంటాను.
పనిచేస్తున్నా
బ్రహ్మోస్ లాంటి క్షిపణి కూడా చాలా అఫెన్సివ్గా ఎక్కువగా పనిచేసింది. నేను నా దృష్టిలో ఫస్ట్ ప్రయారిటీ ఎయిర్ డిఫెన్స్కి ఇస్తాను. మనం ఏది మనకి నష్టం కలగకుండా ఆపగలిగాం.
ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. అయితే ఈ ఆత్మనిర్భర్ భారత్ నుంచి మనం వికసిత భారత్గా దిశగా అడుగులు వేస్తున్నాము. ఇప్పటికే దానికి సంబంధించి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంది, సంస్కరణలు పెట్టింది. మొన్న మధ్యనే GST రెండో లెవెల్ సంస్కరణలు కూడా అమల్లోకి వచ్చినాయి. వీటి ప్రభావం రానున్న రోజుల్లో డిఫెన్స్ సెక్టర్ మీద, అలాగే మ్యానుఫ్యాక్చర్ సెక్టర్ మీద, అన్నిటికన్నా కీలకము రక్షణ అనుకుంటే దాంతోపాటు సమాన స్థాయిలో ఉండేది స్పేస్ సెక్టర్. ఈ మూడు రంగాల మీద ఎలా ఉండబోతున్నాయంటారు?
ఒకటి, వికసిత్ భారత్ వైపు వెళ్ళటం అంటే మనం అడ్వాన్స్డ్ టెక్నాలజీ నేషన్గా మనం తయారు కావాలి. అంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ మీద మనం పనిచేయాలి. దానికోసం భారత ప్రభుత్వం రకరకాల స్కీమ్స్ని తీసుకుని వచ్చి కొత్త కొత్త టెక్నాలజీస్ని మనం దేశంలో డెవలప్ చేసేందుకు కావాల్సినటువంటి పథకాలు తీసుకుని వచ్చాం. ఈరోజు క్వాంటమ్ టెక్నాలజీ అన్నాం, క్వాంటమ్ మిషన్ తీసుకుని వచ్చాం, AI machine, cyber security మీద మిషన్, మెటీరియల్స్కి సంబంధించిన మిషన్, ఇట్లా మనం చూసుకుంటూ పోతుంటే సెమీ కండక్టర్స్ మీద ఒక మిషన్. ఇలా రకరకాల మిషన్స్ని క్రియేట్ చేసి వీటిల్లో ఏవైతే అధునాతనమైనటువంటి టెక్నాలజీస్ ఉన్నాయో అవి డెవలప్ చేయాలని చెప్పి వాటి మీద ప్రోగ్రామ్స్ తీసుకోవడం జరిగింది. రీసెర్చ్ని ప్రమోట్ చేయాలి దేశం మొత్తం మీద అని దానికి సంబంధించిన రకరకాల స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. ANRF, Anusandhan national research, ఇంకా ఫండింగ్ స్కీమ్స్ కొన్ని కొత్తగా ఈ మధ్య తీసుకోవడం జరిగింది. మీకు డిఫెన్స్లో చెప్పాను ఐడెక్స్ అని చెప్పి, లేకుంటే TDF అని చెప్పి 10 కోట్లు 50 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. స్టార్టప్స్ని విపరీతంగా ప్రమోట్ చేయడం జరుగుతుంది. అంటే భారతదేశంలో ఈరోజు 1,75,000 పైన స్టార్టప్స్ వచ్చాయి. దాంట్లో డిఫెన్స్లో కూడా కొన్ని వేల స్టార్టప్స్ వచ్చాయి, స్పేస్లో కూడా కొన్ని వందల వేల స్టార్టప్స్ వచ్చాయి. వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయడం, వాళ్ళు వచ్చేందుకోసం ఈ స్కీమ్స్లో ప్రవేశించడం కోసం వాళ్ళకి ఫండింగ్ స్కీమ్స్ ఇవ్వటం, రకరకాల ఫండింగ్. అట్లనే వాళ్ళు తయారు చేసిన ఐటమ్స్ని సైన్యంలోకి, స్పేస్లోకి, లేకుంటే మిగతా డిపార్ట్మెంట్స్లోకి తీసుకోవటం, వాళ్ళకు ఉండేటువంటి ఆ ఫైనాన్షియల్ ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ వీళ్ళన్నింటినీ లేకుండా చేయటం. సో ఎక్కడ నేను బూస్టప్ స్టార్టప్స్కి దాదాపు ఈరోజు 15 లక్షల మందిగా స్టార్టప్స్లో పనిచేస్తూ ఉన్నారు. 2016లో 400 చిల్లర ఉన్నటువంటి స్టార్టప్స్ ఈరోజు 1,75,000కి వెళ్ళాయి. అట్లనే సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ అకాడమిక్ ఇన్స్టిట్యూట్స్లో వీటి మీద పనిచేసేందుకోసం ముఖ్యంగా నేను రక్షణ రంగం గురించి చాలా సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ తీసుకుని వచ్చారు. 15 సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్సెస్ రకరకాల ఐఐటీస్లో, సెంట్రల్ యూనివర్సిటీలు వీటన్నిటిలో. సో ఇవన్నీ వికసిత్ భారత్ వైపు వెళ్లేందుకోసం దోహదపడేటువంటి అంశాలు. మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో రావాల్సినటువంటి చాలా ఫెసిలిటీస్ ఇవ్వడం, PLI scheme తీసుకురావటం, స్వదేశంగా తయారైన వాడిని మనం వాడాలి అని చెప్పి మనం గట్టిగా నిర్ణయం తీసుకోవడం, ఇవన్నీ కూడా మనం అడ్వాన్స్డ్ నేషన్ దిశగా వెళ్ళేందుకు వస్తున్నాయి. అందుకని ఈరోజు మన భారతదేశం number of papers publications, research paper publication వరల్డ్లో నెంబర్ 3 దేశంగా ఉన్నాం. PhDs ప్రొడక్షన్లో ఎన్ని PhDs వస్తున్నాయి దేశంలో, ప్రపంచంలో మూడో దేశంగా ఉంటున్నాం. మన అకాడమిక్ ఇన్స్టిట్యూట్స్ యొక్క స్థాయి రోజు రోజుకు పెరుగుతుంది. ప్రపంచంలో మనం మంచి ఇన్స్టిట్యూట్స్ కలిగినటువంటి దేశంగా మనం ముందరికి వెళుతూ ఉన్నాం. ఇట్లా చూస్తే వికసిత భారత్ వైపు మనం వడివడిగా అడుగులు వేస్తున్నాం. ఈరోజు భారత దేశంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ ఇదివరకు మొత్తం ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ మనం ఈరోజు మనం ఎగుమతులు చేయటం మొదలుపెట్టాం. పోయిన సంవత్సరం 23,662 కోట్ల రూపాయల ఎగుమతులు చేశాం. ఇంకా మరింత పెరిగిపోతున్నాయి. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు దాన్ని 50,000 చేయాలి వచ్చేటువంటి 3 సంవత్సరాలు అని చెప్పారు. నాకు తెలిసిన వరకు ఖచ్చితంగా చేయగలిగినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ వల్ల ప్రపంచానికి భారతదేశ యొక్క శక్తి సామర్థ్యాలు పూర్తిగా తెలిసి వచ్చాయి. సో వీటి వల్ల మన వైపు ఎక్కువ చూస్తున్నారు ప్రపంచం. వాళ్ళంతా మన దగ్గర నుంచి కొనుక్కుందాం చూస్తున్నారు, మన దగ్గర తక్కువ ధరలో వస్తాయని కూడా వాళ్ళకి తెలుసు. ఇవన్నీ కూడా త్వర త్వరగా వికసిత భారత్ వైపు, అంటే అడ్వాన్స్డ్ నేషన్ వైపు, డెవలప్డ్ నేషన్ వైపు మనం అడుగులు వేస్తూ ఉన్నాం. ఇది ముఖ్యంగా రక్షణ రంగంలో, స్పేస్ రంగంలో. ఇది మీరు స్పేస్ రంగంలో కూడా చూస్తే మనం చంద్రయాన్ చేశాము, సౌత్ పోల్ మీద ల్యాండ్ అయ్యాము, లేకపోతే త్వరలో గగన్యాన్ ఉండబోతోంది, తర్వాత స్పేస్ స్టేషన్ ఉండబోతోంది.
మార్స్.
ఇవన్నీ ఎన్ని రకాలు. రక్షణ రంగంలో కూడా మనం చూస్తే మనం సొంతంగా 155 ఆర్టిలరీ గన్ చేసుకున్నాం, మనం సొంతంగా వీల్డ్ ఆర్మర్డ్ ప్లాట్ఫామ్ చేసుకున్నాం, మనం సొంతంగా సబ్మెరీన్స్ బిల్డ్ చేసుకున్నాం, సొంతంగా ఎయిర్ క్రాఫ్ట్ని బిల్డ్ చేసుకున్నాం, సొంతంగా రకరకాల మిసైల్స్, ప్రపంచంలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ అన్ని మిసైల్స్ని ఎక్కువ భాగం మనం డెవలప్ చేసుకోగలిగాం. రకరకాల మనం సొంతంగా డెవలప్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త స్కీమ్స్కు ప్రైవేట్ ఇండస్ట్రీ భాగస్వామ్యంతో పబ్లిక్ సెక్టర్లో ఉన్నటువంటి వీళ్ళతో కలిపి ఎగుమతుల దిశగా వెళుతూ చాలా త్వరగా మనం అభివృద్ధి చెందిన దేశంగా వెళ్ళిపోతామని అనుకుంటున్నాం, వికసిత భారత్.
మారబోతున్నాము. అయితే దీనికోసం ఇప్పుడు తీసుకున్న జిఎస్టి రెండో దశ సంస్కరణలు ఏవైతే ఉన్నాయో అవి దానివల్ల రక్షణ రంగం ముఖ్యంగా ఉత్పాదకత మీద డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి ఎలాంటి ప్రభావం చూపించబోతోంది?
ఒకటి, unified concept of GST is helping the industries in multiple ways. Simplified, రకరకాల కాంప్లికేషన్స్ లేవు. చాలా రకాల వాటిని మీద సుంకాలు తగ్గాయి, బాగా తగ్గాయి. ఈ కార్పొరేట్ ట్యాక్స్లు ఇవన్నీ చూస్తే ఈరోజు అడుగుతూ ఉంటే కారు కొందాం అనుకుంటుంటే గత నెలలోనే 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల కారు ధరలు తగ్గాయి. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఎవరైతే ప్రొడక్షన్ రంగంలోనో మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలోనో కొత్త జిఎస్టీ పథకాలు అన్నిటికంటే ముఖ్యంగా సింప్లిఫైడ్గా ఉండటం ఇది చాలా ముఖ్యం. రకరకాల కాంబినేషన్స్లో వెళ్ళి కాంప్లికేటెడ్ పాలసీస్ మెకానిజమ్స్లో వెళ్లకుండా సింప్లిఫైడ్గా చేయటం అనేటువంటిది చాలా ఉపయోగపడేటువంటి విషయం. ఇది ఖచ్చితంగా మన డిఫెన్స్ ఇండస్ట్రీలో కూడా ప్రొడక్షన్ని ముందుకు తీసుకుంది.
కంపారిటివ్లీ మనం ఇప్పుడు వికసిత భారత్ దిశగా వెళ్తున్నాము. వికసిత భారత్ అంటే మీరు ఇందాకన్నట్లు ఒక రంగము ఒక ఆస్పెక్ట్ డెవలప్ అవడం కాదు, అన్ని సమగ్రంగా డెవలప్ అవడం అనేది. ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీలో కానీ డిఫెన్స్లో కానీ చూసుకుంటే నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ టెక్నాలజీస్ ఏవి కాబోతున్నాయి, మనకి ఏవి క్రిటికల్గా ఉండబోతున్నాయి?
కొన్ని మనం ఇక్కడ చర్చించుకోవచ్చు. రకరకాల టెక్నాలజీస్ ఎమర్జ్ అవుతున్నాయి. ఈ మధ్య కొత్తగా ఎమర్జ్ అయినటువంటి టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన. ఈరోజు భారతదేశంలో యువత వీటి మీద తీవ్రంగా పనిచేయడం జరుగుతుంది. రకరకాల కళాశాలలో వీటికి ట్రైనింగ్ ఇస్తున్నారు, దాని మీద డిగ్రీలు వస్తున్నాయి. మనం కొన్ని లక్షల మందిని ఏఐ ఇంజనీర్స్గా, సైబర్ సెక్యూరిటీ ఎక్స్పర్ట్స్గా తయారు చేయడం జరుగుతుంది. ఇది ఒకటి. ఎందుకంటే ఈరోజు మనం దాదాపు 15 లక్షల మంది ఇంజనీర్స్ని ప్రతి సంవత్సరం మనం తయారు చేస్తున్నాం. ఈరోజు భారతదేశం యొక్క స్ట్రెంగ్త్ ఏంటి? యువత. మన యావరేజ్ మీడియన్ ఏజ్ తీసుకుంటే 28+ ఉంది. సో భారతదేశం యొక్క స్ట్రెంగ్త్ is younger generation. ఒక స్టాటిస్టిక్స్ సేస్ that soon, త్వరలో ప్రపంచంలో ఉన్నటువంటి స్కిల్డ్ యువతలో భారతదేశం యొక్క యువత శాతం 40% పైగా ఉంటుంది అనేది. సో ఇది స్ట్రెంగ్త్. వీళ్ళందరినీ మనం ట్రైన్ చేయటం, ఆ కొత్త కొత్త టెక్నాలజీస్ వీటిలో, దానికోసమే రకరకాల టెక్నాలజీ కోర్సెస్ కూడా పెట్టడం. ఏఐ కోర్సెస్ వచ్చాయి, డేటా సైన్సెస్ కోర్సెస్ వచ్చాయి, సైబర్ సెక్యూరిటీ కోర్సెస్ వచ్చాయి, మెటీరియల్స్, అడ్వాన్స్డ్ మెటీరియల్స్ కోర్సెస్ వచ్చాయి, క్వాంటమ్ టెక్నాలజీ, ఇవన్నీ రకరకాల కళాశాలలో. మీరు డిఫెన్స్ పరంగా కూడా చూస్తే MTech in defence technologies introduce చేశారు. అట్లానే ఇప్పుడు బీటెక్లో కూడా డిఫెన్స్ మైనర్ డిగ్రీని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇవి కూడా ఈ టెక్నాలజీస్ వైపు యువతని ముందుకు తీసుకుపోయేటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా మనం టెక్నాలజీస్ అనుకుంటే నేను ఖచ్చితంగా ఒకటి quantum technology is an important technology. Quantum మనం కమ్యూనికేషన్స్ అనొచ్చు, క్వాంటమ్ కంప్యూటర్స్ అనొచ్చు, క్వాంటమ్ సెన్సర్స్ అనొచ్చు, రకరకాల విషయాలు దాంట్లో సంబంధించి. తర్వాత materials, advanced materials, smart materials, వీటి మీద పనిచేయటం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి. అడ్వాన్స్డ్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇప్పుడు ఈరోజు అడిటివ్ మ్యానుఫ్యాక్చరింగ్ అని చెప్పి కొత్తగా వచ్చాయి. అట్లనే ప్రతి రంగంలో కూడా రకరకాల మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లు మనం చూడాల్సినవి ఉన్నాయి. ఇవి కాకుండా high power lasers, high power electromagnetics, under water communications and secure communications, free space communications of quantum based technology, terahertz technologies, ఇట్లాంటివన్నీ కూడా new technologies where we need to work. మన భారతదేశంలో ఆల్రెడీ చాలా స్టార్టప్స్, చాలా అకాడమిక్ ఇన్స్టిట్యూట్స్, రీసెర్చ్ ల్యాబ్స్ ఈ టెక్నాలజీస్ మీద మనం పనిచేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మనకు ఉన్నటువంటి టెక్నాలజీ గ్యాప్స్ని ఫిల్ చేయటమే కాకుండా మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ని ప్రపంచంలో ఉన్నటువంటి ఈరోజు అభివృద్ధి చెందిన దేశాలతో పాటుగా కానీ వారికంటే ముందరగా కానీ ఈ టెక్నాలజీస్ మనం డెవలప్ చేయగలమని చెప్పి నమ్ముతున్నాను.
చివరిగా ఇప్పటి వరకు మనకి 10-11 ఏళ్లలో తీసుకున్న అనేక చర్యలు మనకి ఈరోజు కళ్ళ ముందు వాటి ఫలితాలు కనిపిస్తున్నాయి, చూస్తున్నాము. వాటిని మనం ప్రయోగించడంలో దేశ ప్రయోజనాలు ఎలా కాపాడుకుంటున్నాము అనేది కూడా మనం తెలుసుకుంటున్నాము ఇప్పుడు. అయితే ఇంతవరకు జరగని నెక్స్ట్ లెవెల్ ఆఫ్ రిఫార్మ్స్ కానీ మార్పులు కానీ ఎలా ఉండాలంటారు?
ఇంకా వాటిల్లో కొత్త మార్పులు వస్తున్నాయి. ఇప్పుడు డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్ పాలసీ కొత్తగా మళ్ళా దాని మీద పనిచేస్తున్నారు. ఇంకా ఎలా సింప్లిఫై చేయగలము, ఇంకా ఏమేమి వెసులుబాటు కలిగిస్తాము అనేటువంటిది ఒకటి చూస్తున్నారు. మీరు అలానే మీరు ఐడెక్స్ చూసినా లేకుంటే టెక్నాలజీ డెవలప్మెంట్ ఫండింగ్ చూసినా దానికి సంబంధించినటువంటి ఏదైతే ఫండింగ్ ఇస్తున్నారో దాన్ని లెవెల్ పెంచారు. ఈరోజు నేను చెప్పినట్టు ఈ క్వాంటమ్ మిషన్స్ లేకపోతే ఏఐ మిషన్స్ వీటన్నిటిలో ఏదైతే కొత్తగా మిషన్స్ తీసుకున్నారో ఫండింగ్ స్కీమ్స్ని బాగా పెంచి లిబరల్ ఫండింగ్ స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. మరిన్ని స్కీమ్స్ రాబోతూ ఉన్నాయి. అట్లానే ఎక్స్పోర్ట్ ప్రమోషన్స్ను కూడా మనం పెంచబోతున్నాం. ఎగుమతులను ఎలా ప్రోత్సహించాలి, వాటి వైపు ఎలా దృష్టి పరచాలి అనేటువంటి దాంట్లో మరిన్ని ప్రోత్సాహకాలు ఇచ్చేటువంటి సింపుల్గా వాటికి సంబంధించిన పర్మిషన్స్ ఇవ్వటం, లేకపోతే దేశ విదేశాల్లో ఉన్నటువంటి మన రాయబార కార్యాలయాలన్నీ కూడా మన ఈ దేశం నుంచి ఎగుమతులు చేసేందుకు కావాల్సినటువంటి సౌలభ్యాన్ని ఇవ్వటం, వీటన్నిటి కూడా ఇక్కడ ఉండేటువంటి ఇండస్ట్రీస్ని దేశ దేశాలకి తీసుకొని పోయి విదేశాలకు అన్నిటి తీసుకొని పోయి అక్కడ మన ఎగ్జిబిషన్స్ పెట్టించి ఇవన్నీ ఉన్నాయని చెప్పి చేయటం, ఇట్లాంటి స్కీమ్స్, ఇట్లా రకరకాల స్కీమ్స్ రోజు కొత్త కొత్త స్కీమ్స్ వస్తూ ఉన్నాయి.
స్కిల్స్.
మరిన్ని ఇట్లాంటి పథకాలు వస్తాయి, ఎంకరేజ్మెంట్ స్కీమ్స్ వస్తాయి. వచ్చి కొన్ని స్పెషల్ పర్పస్ వెహికల్స్ లాగా పెట్టి కొత్త కొత్త సిస్టమ్స్ని ప్రొడ్యూస్ చేయటం, ఇవన్నీ కూడా తీసుకుని వచ్చి మన మ్యానుఫ్యాక్చరింగ్ రంగం ఇంకా అభివృద్ధి చెంది మ్యానుఫ్యాక్చరింగ్ రంగం యొక్క జీడిపిలో వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ మరింతగా పెరిగి తద్వారా ఎగుమతులు కూడా పెరిగి భారతదేశం యొక్క జీడిపి బాగా పెరుగుతుందని చెప్పి ఖచ్చితంగా ఆశిస్తున్నాను.
ధన్యవాదాలండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం గత 10-11 సంవత్సరాలుగా చేపట్టిన ఆర్థిక సంస్కరణలు కానీ, విధానపరమైన పాలనాపరమైన మార్పులు కానీ, వీటి ఫలితాలు ఎలా ఉన్నాయి అన్నది మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాము. ఇక మీదట రానున్న అధునాతన పరిజ్ఞానాల మీద పట్టు సాధించి మన దేశ యువతని ఆ క్రమంలో నైపుణ్యాలు అందించి వాళ్ళని ఒక దేశాభివృద్ధికి తోడ్పడే విధంగా స్ట్రీమ్లైన్ చేయడం ద్వారా వికసిత భారత ప్రయాణం మరింత చురుగ్గా సాగుతుందని చెప్తున్నారు సతీష్ రెడ్డి గారు. ధన్యవాదాలు సార్. మళ్ళీ మరో కార్యక్రమంలో మేము ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. నమస్కారం.
ధన్యవాదాలమ్మా.
ఇంతవరకు మీరు సేవా పర్వ్ 2025 సిరీస్లో భాగంగా ఆత్మనిర్భర్ భారత్ రక్షణ ఉత్పాదక రంగ సంస్కరణలు అంశంపై నేషనల్ సెక్యూరిటీ అడ్వైజరీ బోర్డు సభ్యులు, డిఆర్డీఓ విశ్రాంత అధ్యక్షులు శ్రీ జి సతీష్ రెడ్డి గారితో సంభాషణ విన్నారు. సంభాషించిన వారు ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.